Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం పేదలకు భూములిచ్చే ప్రభుత్వం నడుస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. భూభారతి చట్టంతో ప్రజల ఇబ్బందులను ఎలా తీర్చాలో అన్ని విధాలుగా చర్చించి ఈ చట్టాన్ని తీసుకొచ్చామని ఆయన అన్నారు. భూభారతి చట్టాన్ని ఆపేందుకు అసెంబ్లీలో ఎంతో మంది ప్రయత్నం చేశారని, వారెవరికీ బెదరకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చట్టం తీసుకువచ్చిందని మంత్రి వివరించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఆయనతో పాటు కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు వేముల వీరేశం, బీర్ల ఐలయ్య, మందుల సామెల్ పాల్గొన్నారు. అంతకుముందు మంత్రి పొంగులేటికి జిల్లా అధికారులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మంత్రి పొంగులేటి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆ తర్వాత భూభారతి బ్రోచర్ను మంత్రి ఆవిష్కరించగా జిల్లా కలెక్టర్ హనుమంతరావు భూభారతి పోర్టల్లో అంశాలను ఎల్ఈడి స్క్రీన్పై ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి గత ప్రభుత్వం తెచ్చిన ధరణి సామాన్య ప్రజలకు ఇబ్బందులు, సమస్యలు తెచ్చిందని విమర్శించారు. నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు ధరణి తీసుకొచ్చారని, దీంతో ఏ ఒక్కరికి మేలు జరగలేదని మంత్రి దుయ్యబట్టారు. ఒక్కో జిల్లాలో 4 మండలాలను పైలట్ మండలంగా తీసుకొని భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామన్నారు. ఈ చట్టంలో ఎంఆర్ఓ తప్పు చేస్తే ఆర్డీఓ దగ్గరకు వెళ్ళవచ్చని, ఆర్డీఓ తప్పు చేస్తే కలెక్టర్ వద్దకు వెళ్ళవచ్చని, అదే కలెక్టరే తప్పు చేస్తే సీసీఎల్ఐకి వెళ్ళవచ్చని భూభారతి చట్టంపై మంత్రి ప్రజలకు అవగాహన కల్పించారు.
ఆ ఆన్లైన్ లో ఉన్న 9,26,000 అప్లికేషన్లు జెన్యూన్ గా ఉన్న వాటిని, నిజమైన వాటిని పరిష్కరించేది ఈ చట్టంలో పొందుపరిచాము. అంతేకాదు, ఒక ఎంఆర్ఓ గారు ఉద్దేశపూర్వకంగా ఏదైనా తప్పు చేస్తే, ఒకరి భూమి ఒకరికి ఎక్కిస్తే ఆ ఆసామి రోడ్డు మీద తిరగటం తప్ప ఏ అధికారికి తన గోడు వినిపించుకునేది ఆనాటి చట్టంలో లేదు. మన భూభారతి చట్టంలో ఎంఆర్ఓ గారు తప్పు చేస్తే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఆర్డీఓ గారు కూడా న్యాయం చేయకపోతే అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఆర్డీఓ గారు తప్పు చేస్తే అడిషనల్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు. అడిషనల్ కలెక్టర్ గారు తప్పు చేస్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, సిసిఎల్ఐకి వెళ్ళొచ్చు. సిసిఎల్ఐ తప్పు చేస్తే స్పెషల్ ట్రిబ్యునల్స్ పెడుతున్నాము. ఈ స్పెషల్ ట్రిబ్యునల్స్ లో సామాన్య ప్రజలకి కోర్టుని ఆశ్రయించకుండా ప్రజల కష్టాలు తీర్చడం కోసం అవసరాన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ ట్రిబ్యునల్స్ ని కూడా ఏర్పాటు చేసే అవకాశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. భూములు రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు కానీ రైతన్నలు స్వచ్ఛందంగా మా భూములు సరిహద్దులతో కాదు మ్యాప్ కావాలి అని కోరుకుంటే రిజిస్ట్రేషన్ అయితే తప్పనిసరిగా మ్యాప్తోనే రిజిస్ట్రేషన్ చేసే అంశాన్ని ఈ చట్టంలో పెట్టాము.